హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు లేటెస్ట్గా ఎక్కువగా ట్రెండీలో ఉన్న ఈ బ్లౌజ్ కటింగ్ అనేది ఈ వీడియోలో కట్ చేసి చూపిస్తాను. ఇది వచ్చి మనం ప్రిన్సెస్ కట్ అలాగే కప్స్ పెట్టి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, తర్వాత స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో వివరంగా ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. చూసారు కదండి, బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఫిట్టింగ్ మాత్రం చాలా సూపర్గా ఉంది. నీట్గా ఎలా స్టిచ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు కటింగ్ సింపుల్గా ఎలా కటింగ్ చేయాలనేది అర్థమయ్యే విధంగా కటింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఎక్కువగా చాలామంది ఈ నెక్ అనేది ఎక్కువగా వాడుతున్నారు కదా, అలాగే ఇలాగ బోర్డర్స్ కూడా ఎక్కువ ట్రెండీలో ఉంది. ఈ నెక్ అనేది ఎలా మనం సింపుల్ మెథడ్తో మనం కట్ చేయాలనేది కటింగ్ చేసి చూపిస్తాను. చిన్నగా మనకు షోల్డర్ పట్టి అనేది చాలా చిన్నగా వస్తుంది. నెక్ అనేది బ్రౌడ్ ఉంటుంది, షోల్డరు చిన్నగా ఉంటుంది. అది ఎలా కటింగ్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మనకి అర్థమవుతుంది. అలాగే
ఈ బ్లౌజ్ పేపర్ కటింగ్ కనుక మీకు కావలిస్తే ఈ వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి. ఇప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలో కట్ చేసి చూపిస్తాను. ఈ బ్లౌజ్ ఒకటే కాదండి, మనకి నార్మల్ క్రాస్ కటింగ్ అలాగే బోట్ నెక్, ప్రిన్సెస్ కట్, ఏ బ్లౌజ్ అయినా పేపర్ కటింగ్ మీకు కావలిస్తే కనుక మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కి మీరు ఆర్డర్ చేయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఈ బ్లౌజ్ వచ్చి ఇలా కప్స్ పెట్టి కటింగ్ చేయాలి. కప్స్ పెట్టేటప్పుడు కటింగ్ అనేది మనం డబుల్ లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. అందుకని కప్స్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ని రెండు మడతల మీద వేసుకోవాలి. ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. వేసుకుని కింద సైడు చక్కగా కటింగ్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు మన కొలతల ప్రకారం ఈ బ్లౌజ్ వచ్చి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి. ఫార్టీ సైజ్కి మనం కొలతలు ఏ విధంగా వేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా మనం ఎప్పుడైనా బ్లౌజ్ పొడవు తీసుకుంటాం కదా, బ్లౌజ్ పొడవు వచ్చి కుట్టిన తర్వాత పద్నాలుగు అంగుళాలు, కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకొని పదిహేను అంగుళాల దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చి మనం సైజుల ప్రకారం కదా, హైట్ని బట్టి పొడవు తీసుకుంటాం. కొంతమందికి కుట్టిన తర్వాత పదమూడున్నర ఉంటుంది, కొంతమందికి పన్నెండున్నర ఉంటుంది, కొంతమందికి ఇంకా కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పదిహేను అంగుళాలు ఉంటుంది. దాని ప్రకారమే మనం పొడవు అనేది తీసుకోవాలి. ఇలా మన కొలతల ప్రకారం పొడవు అనేది పెంచుకుంటూ తగ్గించుకుంటూ పొడవు తీసుకోవాలి. ఇలా మనం ఫస్ట్ పొడవు తీసుకోవాలి. పొడవు తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి చెస్ట్ అంటే ఇది వచ్చి మనం ఫార్టీ సైజ్ కదా, ఫార్టీ సైజ్కి మనం రెండు అంగుళాలు ప్లస్ చేయాలి. కటింగ్ చేసేటప్పుడు రెండు అంగుళాలు ప్లస్ చేసి తీసుకోవాలి. ఇలాగా రెండు అంగుళాలు ప్లస్ చేస్తే మనకు ఫార్టీ టూ వచ్చింది. ఫార్టీ టూకి నాలుగు భాగాలు చేస్తే టెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి ఖర్చు అనేది అటు ఎక్కువ అవ్వదు, తక్కువ కాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలాగ పదిన్నర అంగుళాలు తీసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలు ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చి నడుము. నడుము మనం ఫిట్టింగ్ వచ్చి థర్టీ టూ తీసుకోవాలి. కానీ మనం కటింగ్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఎక్స్ట్రానే తీసుకోవాలి కదా. థర్టీ టూని నాలుగు భాగాలు చేసుకుని తీసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ టక్స్ కోసం కూడా మనం క్లాత్ అనేది తీసుకోవాలి. తర్వాత అదేవిధంగా చెస్ట్ మనం ఎంత తీసుకుంటున్నామో దాని ప్రకారం కూడా సింపుల్గా చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో నడుము దగ్గర కూడా ఆ విధంగా మార్క్ చేసేసుకుని తీసుకోవచ్చు. రెండు ప్రహాలుగా మనం కటింగ్ చేసుకోవచ్చు. థర్టీ టూ ప్రహారం తగ్గించి కట్ చేసినా దానికోసం మనం టక్స్ అనేది దానికోసం పెంచుకోవాలి. ఇప్పుడు థర్టీ టూ ప్రహారం నేను నాలుగు భాగాలు చేసి మార్క్ చేశాను. ఇప్పుడు టక్స్ కోసం ఒక అంగుళం ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలు తీసుకోవాలి. ఇలా ఈ విధంగా నడుము దగ్గర మెజర్మెంట్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మరొకసారి మనం ఏం తీసుకున్నదని నేను క్లారిటీగా చెప్తాను. ముందు మనం బ్లౌజ్ పొడవు తీసుకున్నాము. బ్లౌజు లెంత్ అనేది ఎంత అనేది ఫస్ట్ తీసుకోవాలి. సెకండ్ వచ్చి మనం చెస్ట్ తీసుకోవాలి. చెస్ట్ అయిన తర్వాత మూడో పాయింట్ వచ్చి నడుము దగ్గర మనం కొలతలు అనేవి పెట్టి ఈ విధంగా మార్క్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఫోటోలో చూపించిన ఈ బ్లౌజ్ ప్రకారం నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలనేది చూపిస్తాను. ఈ బ్లౌజ్కి ఫార్టీ సైజ్ బ్లౌజ్కి నెక్ షోల్డర్ రెండు కలిపి ఆరున్నర అంగుళాలు తీసుకోవాలి. చూసారు కదా, ఆరున్నర అంగుళాలు తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు మన షోల్డర్ చిన్నది కాబట్టి షోల్డరు రెండు అంగుళాలు తీసుకోవాలి. మనకు కుట్టిన తర్వాత ఒకటిన్నర అంగుళాలు ఉంటుంది. మిగిలింది నెక్ అనేది తీసుకోవాలి. నెక్ మనకి చాలా బ్రౌడ్గా ఉంటుంది. మనం చూపించిన ఈ ఫోటోలో చూపించిన ఈ నెక్ రావాలంటే నెక్ అనేది మనం ఎక్కువగా తీసుకోవాలి. నాలుగున్నర నెక్క తీసుకోవాలి, రెండు అంగుళాలు భుజం తీసుకోవాలి. ఇలా తీసుకుంటేనే మనకి మనకి ఫోటోలో చూపించిన షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు మన చంక రౌండ్ కోసం ఆరున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఆరున్నర అంగుళాల దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు బాక్స్ లాగా లైన్ అనేది గీసుకోవాలి.
ఇలాగా బాక్స్ లాగా లైన్ అనేది గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ షేప్ కోసం మనకి చంక లూజ్ సరిపోవాలంటే కొంచెం ముందుకి ఒక రంగులానికి ముందుకి ఇలాగ బాక్స్ని కొంచెం పెంచుకోవాలి. పెంచుకుంటే మనకి చంక రౌండ్ షేప్ అనేది పట్టినట్టు లేకుండా ఫ్రీగా చక్కగా సరిపోతుంది. బాక్స్ మూల నుంచి ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా ఇప్పుడు రౌండ్ షేప్ అనేది కరువు స్కేల్తో తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే కనుక మనకు కరెక్ట్గా చంక లూజ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. పైన ఒక రంగులు అనేది కుట్టుకుపోతుంది కదా, అది దాన్ని తీసి ఇలా టేప్తో కొలుసుకోవాలి. అప్పుడు మనకి చంక లూజు సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసిన తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ బాగా డీప్ కావాలంటే మనము పదకొండున్నర అలా తీసుకోవచ్చు. లైట్గా మనకి మీడియం డీప్ కావాలంటే పదిన్నర అంగుళాలు తీసుకోవాలి. ఇది నెక్ వచ్చి మనకి నాలుగున్నర కాబట్టి చాలా బ్రౌడ్గా ఉంటుంది. బాగా డీప్ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం కిందకి దింపుకోవచ్చు. ఇలా ఈ విధంగా బాక్స్ లాగా గీసుకుని మనకి రౌండ్ షేపే కానీ చిన్నగా లైట్గా చిన్న డిజైన్స్ కూడా ఈ విధంగా పెట్టుకుంటే బ్యాక్ సైడ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ బ్లౌజ్కి వచ్చి నేను ఈ నెక్ అనేది డిజైన్ చేశాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా నెక్ అనేది ఇంత బ్రాడ్గా మార్క్ చేశారు కదా, షోల్డర్ మనకి జారుతుందని డౌట్ రావచ్చు. మామూలుగా అయితే మనం డోరీ పెట్టపోయినా షోల్డర్ అనేది జారదు, కానీ ఇంత డీప్ నెక్ మీద డోరీ అనేది పెట్టుకుంటే బ్యాక్ సైడ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే చంకకేసే ఒక అరంగుళం దగ్గర డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది మన నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం మార్క్ చేస్తే కనుక బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. అలాగే బ్లౌజ్ మీరు వేసుకుంటే కనుక లుక్ చాలా బాగుంటుంది, అందరిలో స్పెషల్గా కనిపిస్తారు. ఇలాగా మనం అప్పుడప్పుడు వేసుకునే బ్లౌజెస్ ఈ విధంగా ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండీ అవుతున్న ఈ నెక్కను కనుక మీరు కుట్టుకుని ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళండి, మీరు చాలా స్పెషల్గా కనిపిస్తారు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా నేను చెప్పిన ప్రకారం ఈ కొలతల ప్రకారం మీరు కటింగ్ చేయండి, మీకు బ్లౌజ్ అనేది బాగా చక్కగా కుదురుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒకసారి చూపిస్తాను మనకి బ్యాక్ సైడ్ డీప్ అనేది ఎంత వస్తుంది అనేది. చూసారు కదా, చక్కగా చాలా బాగా వస్తుందండి. మంచి వెడల్పుగా, మరీ కిందగా ఉండదు మరీ పైగా ఉండదు, చక్కగా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ అనేవి పెట్టుకోవాలి. దానికోసం మనకి నెక్ అనేది నాలుగున్నర తీసుకున్నాం కదా, దీనికి ఇప్పుడు డాట్స్ కోసం ఐదు అంగుళాల దగ్గర మార్క్ చేసి పైన నాలుగున్నర, కుట్టు కోసం ఇటు ఆరు అంగుళం ఇటు ఆరు అంగుళం దగ్గర మార్క్ అనేది చేసుకుని స్కేల్తో డ్రా చేసుకోవాలి.
ఇలా ఈ ప్రకారం బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. మనకి డాట్స్ పెట్టిన తర్వాత ఇలా మనం వీడియోలో చూపించినట్టు ఫిట్టింగ్ చేసే ఒక పావంగులంత క్లాత్ని క్రాస్గా కటింగ్ చేసేయాలి. అప్పుడు మనం ఫిట్టింగ్ చేసుకునేప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఫిట్టింగ్ చేసుకున్న దగ్గర ఇలా నాటు అనేది పెట్టుకుంటే కుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం లైనింగ్ని ఇలా మనం వీలు కుదిరేటట్టు మనం సింపుల్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని ఈ విధంగా మనకి వీలు కుదిరినట్టు వేసుకోవాలి. మనం ఫిట్టింగ్ చేసే ఒకటిన్నర అంగుళాలు ఎక్స్ట్రా ఉండేలాగా క్లాత్ అనేది చూసుకుని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారమే డ్రా అనేది చేసుకోవాలి. మెయిన్ మనం బ్యాక్ పార్ట్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మనం ప్రిన్సెస్ కట్ డైరెక్ట్గా లైనింగ్ పైన వేసి కట్ చేస్తున్నాం కాబట్టి కట్ చేసేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారం ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే చంక లోతును కూడా తీసేసుకోవాలి. చంక లోతుని ఈ విధంగా డ్రా చేసుకుని బాక్స్ లాగా గీసుకోవాలి. అలాగే ఈ సైడ్ ఫిట్టింగ్ చేసే మార్క్ అనేది చేయాలి. ఇప్పుడు చంక లోతును కూడా మనం ఫ్రంట్ సైడు లోతు అనేది ముందుకుంటుంది కదా, దానికి ఒకటిన్నరలోకి సగానికి మార్క్ చేసి ఇలాగా ఫ్రంట్ సైడు లోతును కూడా తీసుకోవాలి. ఈ విధంగా చంక లోతు అయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ కోసం ఎక్కువ తక్కువ లేకుండా చూసుకోవడానికి హుక్ సైడ్ ఒక అరంగుళం, కింద సైడ్ ఒక అరంగుళం పెంచుకోవాలి. మనం లైనింగ్ పైన పెంచుకోవాలి. హుక్ సైడ్ ఒక అరంగుళం, ఇటు కింద ఒక అరంగుళం అనేది పెంచుకోవాలి. కింద సైడ్ మనం కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువలు రాకోకుండా పెంచుకోవాలి. అలాగే హుక్ సైడ్ కూడా ఎక్కువ తక్కువలు రాకోకుండా ఒక అరంగుళం అనేది పెంచుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి నెక్, మన నెక్ పొడవు వచ్చి ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ అనేది డీప్గా ఉంటుంది కదా, దానికోసం మనకి ఆరున్నర, ఆరు అంగుళాలు, ఏడు అంగుళాలు, కొంతమంది ఏడున్నర కూడా తీసుకుంటారు. దాని ప్రకారమే నెక్ లెంత్ అనేది తీసుకోవాలి. అలాగే మనం చూపించిన ఈ ఫోటోలో నెక్ రావాలంటే పైనుంచి ఐదు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇంకా ఈ సైడ్ అనేది లోపలికి రాకోకుండా నార్మల్గా ఈ షేప్ నెక్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. కుట్టిన తర్వాత మనకి షోల్డర్ పట్టీ అనేది ఒకటిన్నర అంగుళాలు వస్తుంది. ఇలా మనం ఫోటోలో చూపించినట్టు చూసారు కదా. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం పైనుంచి నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. కిందకి పదిన్నర దగ్గర మార్క్ చేయాలి. అలాగే మనం హుక్ సైడ్ నుంచి మనం పెంచింది కాకోకుండా ముందు మనం తీసుకున్న కాడ నుంచి నాలుగు అంగుళాలు ఉండాలి.
కింద సైడ్ వచ్చి మనం పెంచింది కాకుండా నార్మల్గా బ్యాక్ సైడ్ ఏ విధంగా దానికి మూడున్నర ఈ సైడ్ రెండు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం అక్కడ కటింగ్ చేస్తాం కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి ఒకటిన్నర అంగుళాలని పెంచుకోవాలి, చంక దగ్గర మాత్రం పెంచుకోకూడదు. ఈ విధంగా ప్రిన్సెస్ కట్ని లైనింగ్ పైన కొంచెం ఫ్రంట్ పార్ట్ మార్కులు అనేది చేసుకుని కట్ చేసుకోవాలి. పైనుంచి ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుంటే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చక్కగా మనకి చాలా బాగా వస్తుంది. ఈ విధంగా కనుక నేను చెప్పిన ప్రకారం మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను ఆల్రెడీ స్టిచ్ చేసి మీకు చూపించాను. ప్రిన్సెస్ కట్ షేప్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇప్పుడు స్కేల్ తీసుకుని లైన్ గీసుకోవాలి. తర్వాత ఇలా కరువు స్కేల్తో మంచి రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. కింద నుంచి ఒక అంగుళం దగ్గర మార్క్ చేసుకుని స్కేల్తో ఇలా లైన్ గీసుకుని ఇప్పుడు కరువు స్కేల్తో ఇలా షేప్ తీసుకోవాలి. ఈ విధంగా కనుక మనం మార్క్ చేసుకుంటే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఆల్రెడీ కింద పెంచుకున్నాం కదా ఒక రంగులో, ఓన్లీ ఎక్కడైతే కుట్టుకుంటామో అక్కడ మాత్రం ఉంచుకుని మిగతాది ఇలా క్రాస్గా మార్క్ చేసేసుకోవాలి. ఇలా ఈ ప్రకారం ప్రిన్సెస్ షేప్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు బ్లౌజ్ ప్యాటర్న్స్ కనుక మీకు కావలిస్తే ఈ వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి. క్రాస్ కట్ జాకెట్, అలాగే బోట్ నెక్, ప్రిన్సెస్ కట్, మీకు ఏ బ్లౌజ్ ప్యాటర్న్ అయినా మీ సైజుల ప్రకారం కటింగ్ చేసి నేను మీకు మీకు పంపిస్తాను. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి. తర్వాత మనం ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా మీరు చూస్తే మనం ఈ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసామనేది అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది కూడా నేను స్టిచ్ చేసి చూపిస్తాను. ఇలాగా లైనింగ్ని కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ని కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చి
కప్స్ అనేది కుట్టుకోవడానికి డబల్ లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ వచ్చి మందంగా ఉంటే కనుక ఒక లైనింగ్ సరిపోతుంది. బ్లౌజ్ పీస్ మనకి పలచగా ఉంటే కనుక డబల్ లైనింగ్ అనేది కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సేమ్ ఏ విధంగా అయితే లైనింగ్ కటింగ్ చేసామో సెకండ్ కూడా యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి. మరి కప్స్ అనేది కనిపించకుండా ఉండటానికి కంపల్సరీ రెండు లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చి ఇలా కప్స్ పెట్టినప్పుడు మనకు పైకి కనిపిస్తుంది, అందుకని రెండు లైనింగ్లు అనేది కట్ చేసుకోవాలి, ఓన్లీ ఫ్రంట్ సైడ్. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం కాబట్టి దాని ప్రకారమే నెక్స్ట్ కూడా కటింగ్ చేసుకోవాలి.
యాజ్ it ఈజ్గా ఏ విధంగా ఉందో దాని ప్రకారమే ఇలా లైనింగ్ని పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కనుక మనం సింపుల్గా కట్ చేసుకుంటే మన బ్లౌజ్ మనమే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ప్రతిదీ మనకి అనుకూలంగా యూట్యూబ్ అనేది వచ్చింది కదా, దాని ప్రకారం మనం చూసి ఇంట్లోనే చక్కగా మనం ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రకారం కటింగ్ చేసుకుని మన బ్లౌజ్ అనేది మనమే కుట్టుకోవచ్చు. మన చేతితో మనం చేసిన పనికి మనకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. ఈ ప్రకారం ఈ విధంగా నేను చూపించిన బ్లౌజ్ ప్రకారం మీరు కటింగ్ చేసి స్టిచ్ చేయండి, మీకు బ్లౌజ్ అనేది సూపర్గా వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఈ హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ అండి. దానికి ఇలాగ నాలుగు పక్కల జాయింట్ అవ్వకుండా ఉండటానికి రెండు పక్కల వచ్చే విధంగా ఇలాగ నేను చూపించినట్టు హ్యాండ్స్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు కింద సైడు స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన హ్యాండ్ పొడవు అనేది తీసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చి కుట్టిన తర్వాత తొమ్మిది అంగుళాలు కుట్టు కోసం పెంచుకోవాలి కదా. ఇలా ఒక అంగుళం పెంచుకుని తర్వాత వెడల్పు వచ్చి పది అంగుళాలు, చంక డౌన్ వచ్చి మూడున్నర దగ్గర మార్క్ చేసుకుని హ్యాండ్ ఫిట్టింగ్ ఆరున్నర, ఖర్చు కోసం ఒకటిన్నర, ఇలా ఈ విధంగా మార్క్ చేసి అలాగే చంక లూజ్ కూడా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని దాని ప్రకారమే మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ ప్రతిదీ మనం మార్క్ చేసుకుంటే కనుక మన బ్లౌజు మనమే కట్ చేసుకుని కుట్టుకోవచ్చండి. ఇప్పుడు మనకి అంత సింపుల్గా అవైలబుల్గా ఉంటుంది యూట్యూబ్ అనేది. యూట్యూబ్లో చూసి మనం ఏదైనా నేర్చుకోవచ్చు ఇంట్లోనే ఉంటూ. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ అనేది మనం జాయింట్ చేసుకున్న తర్వాత కుట్టేటప్పుడు కటింగ్ చేసుకోవాలి. అప్పుడు ఎలాంటి కన్ఫ్యూజ్ లేకోకుండా కరెక్ట్గా మనకి హ్యాండ్ అనేది కుదురుతుంది. ఈ విధంగా లైనింగ్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకుని దీనికి బార్డర్ ఉంది కాబట్టి ముందు హ్యాండ్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ కోసం ఇలా నాలుగు మడతలు వేసుకుని ఫస్ట్ హ్యాండ్ అనేది కటింగ్ చేసుకుని మిగిలింది మనం బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చి చాలా చిన్నది వచ్చిందండి. ఇలా చిన్నగా వచ్చిన బ్లౌజ్ని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోకుండా నార్మల్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేసుకోవాలి. ముందు బ్యాక్ పార్ట్ తర్వాత ఫ్రంట్ పార్ట్ని ఇలా ఈ ప్రకారం వేసుకోవాలి. కొంచెం క్లాత్ కనుక ఎక్స్ట్రా ఉంటే మనం కటింగ్ చేసేటప్పుడు ఒక అరంగుళం అనేది క్లాత్ని ఎక్స్ట్రా కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు సింపుల్గా మనకి ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటుంది.
మనకి ఈ బార్డర్ వచ్చి ఫ్రంట్ నెక్కి ఏ విధంగా వేసుకోవాలనేది కుట్టేటప్పుడు కుట్టి నేను మీకు చూపిస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కువగా లేటెస్ట్గా ట్రెండీలో ఉంటున్న ఈ నెక్కను అలాగే బోర్డర్ వేసి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చేసి, అలాగే కప్స్ని ఏ విధంగా కుట్టుకోవాలో నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.